ఒకరోజు చిన్న అన్వి కొత్తగా తెరిచిన బబుల్ రాప్తో ఆడుకుంటూ ఆనందంగా బబుళ్లను పగలగొడుతూ గాలిలో ఊదుతూ తిరిగింది. ఆమె ఎంతో ఉత్సాహంగా ఎగిరే బబుళ్లను తడుముకుంటూ పగలగొడుతుండగా అవి వెంటనే పగిలిపోతుండటంతో చిరాకు తెచ్చుకుంది. అమ్మమ్మ, నేను ఎంత బబుళ్లను ఊదినా అవి వెంటనే పగిలిపోతున్నాయి. చాలా బాధగా ఉంది అని అన్వి తన అసహనాన్ని వ్యక్తపరిచింది. అమ్మమ్మ సంతోషంగా నవ్వి పక్కనే ఉన్న చిన్న సిమెంట్ గిన్నె చూపించి మెల్లిగా అంది. అమ్మా, గాలి బబుళ్ళు నెమ్మదిగా పగిలిపోతాయి. మన శాంతి కూడా అలాంటి బబుల్లా బలహీనంగా ఉంటే చిన్న సమస్యలకే నశిస్తుంది. కానీ దృఢమైన సిమెంట్ కోటలా మన శాంతిని నిర్మించుకుంటే ఎవరూ దాన్ని పాడించలేరు. అన్వి ఆశ్చర్యంగా అమ్మమ్మ మాటలు వినింది. చిన్న వయసులోనే ఆమె ఆ మాటల అర్థం గ్రహించింది. ఆ రోజు నుంచి అన్వి చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పుడల్లా మనసును మెల్లగా శాంతిగా ఉంచేలా ప్రయత్నించింది. అలా ఆమె బలమైన మనోధైర్యం సంపాదించి ప్రశాంతంగా ప్రతి సమస్యను ఎదుర్కొంటూ ఎదిగింది.
Please subscribe my channel.